ఏలూరు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటిస్తున్నారు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు ప్రజావేదిక కార్యక్రమంలో స్టాల్స్ ని పరిశీలించారు ప్రజావేదిక కార్యక్రమంలో రైతులతో సీఎం ముఖాముఖి అయ్యారు ఇప్పుడు అలా చూద్దాం ఐదు మంది ఉంటే డెబ్బై ఐదు వేలు వస్తుంది నేను ఇటీవల కాలంలో చూస్తున్న ఒకప్పుడు నేను కూడా ఫ్యామిలీ ప్లానింగ్ గురించి మాట్లాడాను జనాభా పెరగకూడదని మాట్లాడాను ఇప్పుడు జనాభా తగ్గిపోతా ఉంది అందుకే ఆలోచిస్తున్నాను కనీసం ప్రతి ఒక్క కుటుంబం ప్రతి ఒక్క కప్పులు ముగ్గురు పిల్లల్ని మీరందరూ కూడా కనాల్సిన అవసరం ఉంది ఇది నా కోసం కాదు ఈ రాష్ట్రం కోసం ఎందుకంటే జనాభా తగ్గిపోతే భవిష్యత్తులో మనం మెషిన్లకు సేవ చేయాల్సి వస్తుంది అందుకనే మనం ఆలోచించుకోవాల్సింది జనాభాని కానీ మనం సమతుల్యంగా పెంచుకుంటూ పోగలిగితే ప్రపంచానికి ఆదర్శంగా భారతదేశం ఉంటుంది అగ్రదేశంగా భారతదేశం ఉంటుంది దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇంకో పక్కన దీపం రెండు మా ఆడబిడ్డలు ఏవమ్మా అప్పుడప్పుడు మీరు ఆలోచిస్తూ ఉంటారు ఇంకా ఎక్కువ చేయాలని నేను అడుగుతున్నా మీకు ఆ రోజు వంట గ్యాస్ ఇచ్చింది సిలిండర్ ఇచ్చింది నేనే ఇచ్చాను కట్టె పొయ్యలు పెట్టుకుని పొగంతా వస్తా ఉంటే నా తల్లిపడిన కష్టం నా ఆడబిడ్డలకు పడకూడదని తొంభై ఐదు తొంభై ఏళ్ళు వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను ఈసారి మళ్ళీ మీరు కొంతమంది వంట చేయాలంటే ఖర్చు ఎక్కువ అవుతుందంటే మొట్టమొదటిసారిగా మూడు సిలిండర్లు ఉచితంగా సంవత్సరానికి ఇస్తున్నాం అది ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమం ఇక్కడ మా మంత్రి మనోహర్ గాంధీ అభినందిస్తున్నా గ్యాస్ సిలిండర్లు కానీ అదే సమయంలో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కూడా రైతులందరూ ఇక్కడ ఉన్నారు గత ప్రభుత్వం పదహారు వందల యాభై కోట్ల రూపాయలు అప్పు పెడితే అప్పంతా ఇచ్చి ఈరోజు మీరు వరి ధాన్యం ఇచ్చినటువంటి మ్యాక్సిమం ఇరవై నాలుగు గంటలు ఐదారు గంటల్లోనే మీ అకౌంట్లో డబ్బులు అంటే అది ఈ ప్రభుత్వం యొక్క పనితనం ఇది కాకుండా ఈరోజు మీరు ఒకసారి చూస్తే శ్రీశక్తి ఉచిత ప్రయాణ సౌకర్యం మా ఆడబిడ్డలు ఎక్కడికి పోవాలన్నా ఒక పైసా ఖర్చు లేకుండా మీరు వెళ్ళే సౌకర్యం ఏర్పాటు చేశాం దీనివల్ల చాలా వరకు మీకు ఫ్రీడమ్ రావడమే కాకుండా మొబిలిటీ వస్తుంది మొబిలిటీ వచ్చిన దానివల్ల మీరు బయట ఏదైనా పనులుంటే మీరు చేసే పరిస్థితి వస్తుంది తద్వారా నాలెడ్జ్ కూడా వస్తుంది అన్ని ఆర్టీసీ బస్సులు కళకళలాడుతున్నాయి దగ్గర దగ్గర ఇరవై ఐదు కోట్ల మంది ప్రయాణం చేశారు దగ్గర దగ్గర ఎనిమిది వందల యాభై ఐదు కోట్లు ఆర్టీసీకి మేము డబ్బులు కడుతున్నాం ఎంతైనా పర్వాలేదు నా ఆడబిడ్డల గౌరవాన్ని కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటామని మరొక్కసారి మీకు హామీ ఇస్తున్నా మొన్నటి వరకు ఎక్కడ చూసినా మన పిల్లలు చదువుకోవాలంటే టీచర్లు లేని పరిస్థితి పదహారు వేల మూడు వందల నలభై ఏడు మంది మెగా డిఎస్సి సంవత్సరంలో పూర్తి చేసి అందరికీ పోస్టింగ్స్ ఇచ్చి పంపించాం అన్నదాత సుఖీభవ ఈరోజు ఇరవై వేలు ఇస్తాను కేంద్రం ఆరు వేలు రాష్ట్రం పద్నాలుగు వేలు ఒకప్పుడు ప్రభుత్వం ఇచ్చింది ఏడు ఇస్తే దాన్ని రెండింతలు చేసి పద్నాలుగు వేల రూపాయలు చేశాం ఇంకో పక్కన ఈరోజు మీరు చూస్తే ఎక్కడికక్కడ అన్ని విధాల ఈ ప్రభుత్వం మీకు ముందుంటాం ఇప్పుడే ఇక్కడుండి స్వర్ణ గ్రామం యొక్క సెక్రటరీ ఒక మాట చెప్పాడు నేను ఐదు ప్రిన్సిపల్స్ పెట్టాను రాష్ట్ర రైతాంగం బాగుండాలి వీళ్ళ జీవితాల్లో వెలుగు రావాలి వ్యవసాయం గిట్టుబాటు కావాలి వ్యవసాయం చేసిన రైతు నష్టపో